జై శ్రీరామ్. మా మహేష్ అన్న పిసిసి అధ్యక్షుడు ఏదో ఛాలెంజ్ అన్నాడు, నన్ను గాంధీ చౌక్ రమ్మన్నాడు. నేను ఏడు సంవత్సరాలు ఏమేమి చేసినా చెప్పమన్నాడు. వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి రెండు సంవత్సరాలు దాటింది, వాళ్ళు చెప్తా అన్నారు. గాంధీ చౌక్ ఎందుకన్నా, మీ ఇంటికి వస్తా, భోజనం పెట్టు, మీడియాని అడిగే పిలుస్తాము. మీన్వేళ ఒక శాంపుల్ శాంపుల్ వీడియో ఇప్పుడు వదులుతా, అది చూసుకో. చూసినావు కదా వీడియో, చూసినావు కదా మా నాయన శిష్యుడా మహేషా. ఇక మీ లిలీపుట్ ముఖ్యమంత్రి వస్తున్నాడు ఇప్పుడు నాలుగైదు గంటలకు వస్తున్నాడు నిజామాబాద్కి. ఆయన ఇవన్నిటికి ఏం జవాబు చెప్తాడు చెప్పు జరా. మహిళలకి నాలుగు వేల రూపాయల పెన్షన్, రుణమాఫీ అసంపూర్తిగానే ఉంది, రైతు భరోసా అసంపూర్తి, తులం బంగారం బంగారం రెండు లక్షలు అయింది, ఎనభై వేలకు ప్రామిస్ చేసిండు ఈయన. నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ యువతకి, ఫీజు రీఎంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి లొటపూసి కూడా ఇస్తలేరు మీరు చదువుకుంటుంది పిల్లగాలని. అబ్బో, మెగా డిఎస్సి ఏర్పాటు చేసి ఆరు నెలల్లో భర్తీ. ఏం భర్తీ చేసినావు? నరేందర్ రెడ్డి దగ్గర పది కోట్లు తీసుకొని తమరు లాకర్ భర్తీ చేసుకున్నావా? పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి చదువుకునే ప్రతి యువతికి, అమ్మాయిలకి ఎలక్ట్రిక్ స్కూటర్లు అదెక్కే వస్తున్నాడా లిలీపుట్ ముఖ్యమంత్రి? ఇప్పుడు ఇందూరికి ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొని వస్తున్నాడా? అమ్మాయి తీసుకొస్తుందా చదువుకునే అమ్మాయి? దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు ఇస్తాం. చీ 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 చీ. ఫైనల్గా మామూలు కాదు, దివ్యాంగులను కూడా మోసం చేస్తారు మీ బతుకు చెడా. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్దారులకు పెండింగ్లో ఉన్న డిఏలు ఇస్తాం. లొటపీసు జీతాల టైంకి ఇస్తలేరు మీరు. ఇగోటి అందరు వినాలి. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద ఆదిలాబాద్ నిర్మల్ నుండి హైదరాబాద్ వరకు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రియల్ కారిడోర్ ఏర్పాటు చేస్తాం. అసలు స్పెల్లింగ్ తెలుసా మీ ఇల్లు పుట్టోడికి? ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ స్పెల్లింగ్ చెప్పాను ఫస్ట్, చూడకుండా స్పెల్లింగ్ చెప్పాను. ఆటో డ్రైవర్లను కూడా మోసం చేసారా, పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నారు. కాంగ్రెస్ వాళ్ళని ఆటో డ్రైవర్లు ఎక్కించుకోకురు, కా ఆటోలలో బంద్ చేయరు, ఎక్కించుకున్నాడు. ఇంకేమన్నాడు? యాభై సంవత్సరాలు దాటిన జానపద కళాకారులకి మూడు వేల పెన్షన్ ఇచ్చిండా? ఒక కళాకారుకి ఇచ్చిండా? నగరపాలక మరియు మున్సిపాలిటీ కేంద్రాలలో అన్ని ఆధునిక సౌకర్యాలతో బస్తీ పబ్లిక్ స్కూల్స్ ఏర్పాటు చేస్తాం. అబ్బో, సో చేసేసిండ్రు, పిల్లగాళ్ళు పోతూనే ఉన్నారు, చదువుకుంటూనే ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు అయితేనే ఉన్నారు. ఇక మూతపడిన ఆరు వేల పాఠశాలలను తిరిగి మెరుగైన సదుపాయాలతో పునఃప్రారంభిస్తాం. ఎన్ని రిబ్బన్లు కత్తిరం చేసిండు లిలిపుట్టు ఇప్పటిదాకా? పునఃప్రారంభం ఎన్ని చేసిండు లిలిపుట్టు కత్తిర?
బాసర ట్రిపుల్ IT తరహాలో మరో నాలుగు ట్రిపుల్ ఐటీలు. ఉన్న ట్రిపుల్ ఐటీకి దిక్కులేదు, ఉన్న తెలంగాణ యూనివర్సిటీకి చక్కగా దిక్కులేదు. ఇక ఈనాట కొత్త నాలుగు పెడతారట. తెలంగాణ ఉద్యమకారులపై ఉన్న కేసులు ఎత్తివేసి వారికి రెండు వందల యాభై గజాల ఇల్లు స్థలాలు కేటాయిస్తాం. అబ్బో, ఇక కట్టేసుకున్నారు. ఇక రో హౌసెస్, గేటెడ్ కమ్యూనిటీలు కట్టుకున్నారు ఈ ఎవరు మన తెలంగాణ ఉద్యమకారులు. ఇవన్నీ ఒక ఎత్తు. నీ ఇందిరమ్మ ఇల్లు ఏమాయ్? నీ ఇల్లు కట్టు ప్లాట్ ఉండి ఇల్లు కట్టుకుంటా అంటే ఐదు లక్షలు ఏమాయ్? ఎవరికి ఇచ్చినావు? ఎందరికి ఇచ్చినావు? ఆరోగ్య బీమా ఏది? దేశం మొత్తం పచ్చీస్ తీస్ కరోడ్ మందికి ఐదు ఐదు లక్షలు ఆయుష్మాన్ భారత్ నడుస్తుంది నరేంద్ర మోడీ స్కీమ్. ఏమాయ్? ఐదు కోట్ల ఇల్లు పైన కట్టిండు నరేంద్ర మోడీ ఆవాస్ యోజన. నువ్వేం కట్టినావు? లొట్టపీసు కట్టినావు ఈడ? ఫ్రీ రేషన్ ఆడికెళ్ళి వస్తుంది, కొత్త రేషన్ కార్డులన్నీ, కొత్త పెన్షన్లు పెట్టుకుందామంటే నీ పెన్షన్ వెబ్సైట్ బంద్ ఉంది తెలుసా లిలీపుట్. కొత్త పెన్షను పెట్టుకుందామంటే వెబ్సైటే బంద్ ఉంది. ఇవన్నీ ఓ ఆయుష్మాన్ భారత్ అవసరంలే, ఆరోగ్యశ్రీ ఉన్నది మాకు, ఐదు లక్షలు సరిపోవు పది లక్షలు అని ఏమై లక్ష రూపాయలు కూడా ఇచ్చేది లేదు. ఇది నీ బతుకు, లిలీపుట్ బతుకు. మళ్ళా వేరే వాళ్ళకి తొందర తొందరలు దొరకొడతా అంటావు. నీకు ఇందూరు ప్రజలు ఇవ్వాలి, నీకు తొండలు దొరకొడతారు. నీ లాగులకి రా, ఇవన్నిటికీ జవాబు చెప్పిపో. ఇంకోటి, పక్కకే నీ పీసీసీ ప్రెసిడెంట్ ఉంటాడు, ఎంత కమ్ముకున్నాడు నరేందర్ రెడ్డికి మేయర్ పదవి, నిజామాబాద్ మేయర్ పేరు అడుగు. పదిహేడేళ్ల నుంచి ఎందుకు కట్టలేదు అడుగు. ఇప్పుడే ఒకసారి ఎందుకు కట్టిండు అడుగు. భారత్ మాతాకి జై.